మనమందరం జీవితంలో successful గా బతకాలని రూల్ లేదు, అన్సక్సెస్ఫుల్గా కూడా బతకొచ్చు. సక్సెస్ అంటే ఏమిటి? ఒక పెద్ద ఇల్లా, పెద్ద ఉద్యోగమా, లేదా కాస్ట్లీ కారా? ఇవన్నీ సంపాదించి కూడా కుళ్ళి కుళ్ళి ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. Failure doesn't mean you are worthless. మీరు అనుకున్నది సాధించలేకపోయారా? అయితే నష్టం ఏంటి? ఎన్నో కలలు కంటాము, చేరుకోలేము, అయితే నష్టం ఏంటి? మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. Once upon a time Elon Musk as considered as lifetime failure person. కానీ ఆయన చేసిన పని successful కన్నా గొప్పది. చుట్టూ ఉన్న వాళ్ళని చూడండి. సాధారణ జీవితంగా గడిపే మనుషులను, వాళ్ళు చేసే పనులను ఎంతో ఇష్టంగా చేస్తారు. ఎలాంటి రికగ్నైజేషన్ are పొగడ్తల కోసం చెయ్యరు. రోజు సముద్రంలో చేపలు పట్టేటోడు కూడా ఎంతో మందికి తిండి పెడతారు. ఒక టీచర్ కూడా ఎన్నో స్టూడెంట్స్ జీవితాలను కూడా మార్చుతారు. సొసైటీలో వీళ్ళు successful పీపుల్ కాదు, కానీ వీళ్ళు బిలియనర్ కంటే happy గా ఉంటారు. ఫెయిల్యూర్స్ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. రీసెంట్గా 10th class అబ్బాయి ఫెయిల్ అయ్యాడని వాళ్ళ పేరెంట్స్ సెలబ్రేట్ చేశారు. జీవితాన్ని ఎప్పుడు హెల్త్ ఫేర్ పవర్తో కొనకూడదు. Define success in your own way. అందరూ అనుకున్న సక్సెస్ మనకి లేకపోయినా మన జీవితాన్ని మనకి తగ్గట్టు చెయ్యొచ్చు. ఇష్టమైన పని చేస్తూ happy గా నిద్రపోతే దానికంటే సక్సెస్ ఏముంటుంది? Success is just a concept. మన ఆనందం సక్సెస్ కన్నా గొప్పది. జీవితంలో అన్సక్సెస్ఫుల్గా ఉన్నా తప్పు ఏం లేదు.